శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి, అలాగే Varalakshmi vratam కూడా వచ్చేస్తుంది కదా. Varalakshmi vratam రోజు ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళు ముత్తైదులకి తాంబూలం ఎలా ఇవ్వాలి అని చెప్పి ఈరోజు వీడియోలో చూపించేస్తున్నాను. ఈ వీడియో అయితే కొత్తగా ఎవరైతే Varalakshmi vratam చేసుకుంటారో వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చిన ముత్తైదులకి గంధం రాసి బొట్టు అయితే పెట్టాలండి. అలాగే పుస్తెలకి అద్దుకోవటానికి అంటే తాళిబొట్టుకి అద్దుకోవటానికి తడి పసుపు అయితే ఇవ్వాలి. ఇప్పుడు చాలామంది అందరూ పొడి పసుపు అయితే ఇస్తున్నారు కదా, కానీ ముత్తైదులు వచ్చే ముందు మనం పసుపుని తడి చేసుకొని తడి పసుపే ఇవ్వాలండి. అది వాళ్ళు తీసుకొని తాళిబొట్టుకైతే పెట్టుకుంటారండి. నెక్స్ట్ అలాగే వచ్చిన ముత్తైదులందరికీ ఖచ్చితంగా కాళ్ళకి పసుపు అయితే రాయాలండి. ఎక్కడ పొడి అనేది ఉండకుండా మొత్తం కాళ్ళకి పసుపు అయితే రాయాలండి. మనకన్నా పెద్దవాళ్ళు వచ్చినా చిన్నవాళ్ళు వచ్చినా అందరికీ పసుపు అయితే రాయాలి. నెక్స్ట్ ఒక ప్లేట్ లాంటిది తీసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం మీకు అర్థం కావాలని చెప్పి కొంచెం పెద్ద ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ తీసుకొని అందులోకి మీరు పెట్టాలి అనుకుంటే ఎవరికైనా ఒక ముత్తైదుకైనా శారీ పెట్టొచ్చు. లేదు మేము శారీ పెట్టలేము అనుకుంటే ఒక జాకెట్ ముక్క కానీ లేకపోతే రెండు జాకెట్ ముక్కలు కానీ మనకి నచ్చినట్టు అయితే పెట్టుకోవచ్చండి. నేను ఊరక మీకు ఇక్కడ తెలియాలని చెప్పి ఊరక శారీ పెట్టాను. ఇప్పుడు శారీ లేకుండా పెడదాము. ఫస్ట్ జాకెట్ ముక్క అయితే పెట్టండి. ఈ జాకెట్ ముక్క మనం వాళ్ళకి పెట్టేటప్పుడు వాళ్ళకి అది యూజ్ చేసుకునే జాకెట్ ముక్క అయితే తీసుకొని ఇవ్వటం అయితే మంచిది. ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా, కాబట్టి మనం ఇచ్చినందుకు కూడా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ జాకెట్ ముక్క పెట్టిన తర్వాత మనం ఆకులు అంటే పండు తాంబూలం పెడతానికి ఆకులు పెడతాం కదా, ఆకులైతే తొడిమెలు మన వైపు ఉండాలండి. మన వైపు ఉన్నట్టు ఇస్తేనే మనం తాంబూలం వాళ్ళకి ఇచ్చినట్టు. నెక్స్ట్ ఇందులోకి మనం ఫ్రూట్స్ అరటికాయ పెట్టేటట్టయితే రెండు అరటికాయలు పెట్టాలండి. జంట అరటికాయలు పెట్టాలి, ఒక్క అరటికాయ అయితే పెట్టకూడదు. నార్మల్ ఫ్రూట్స్ అయితే ఏ ఫ్రూట్స్ అయినా ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు, మన ఇష్టము. అరటికాయలు అయితే రెండు పెట్టాలి. అలాగే వక్క, నెక్స్ట్ అలాగే కాయిన్ అండి, వన్ రూపీ కాయిన్ కానీ టూ రూపీస్ కాయిన్ కానీ పెట్టండి. నేనైతే ఇక్కడ టూ రూపీస్ కాయిన్ అయితే పెట్టాను. నెక్స్ట్ పసుపు కుంకుమ అండి. ఇవి మినీ ప్యాకెట్స్ లాగా అయితే వస్తాయి కదా, నేను అది తీసుకొని చూపిస్తున్నాను మీకు. మీరు ఇంకా చిన్న ప్యాకెట్స్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. నేనైతే పసుపు కుంకుమ పెట్టుకున్నాను. పసుపు కుంకుమ తర్వాత రెండు ఎండు ఖర్జూరం ఉంటాయి కదా, అవి కూడా పెట్టాలండి. శాస్త్రం ప్రకారం అయితే రెండు ఎండు ఖర్జూర కూడా పెట్టాలి, లేదంటే ఒకటైనా పెట్టొచ్చు, మన ఇష్టము. తర్వాత వచ్చేసి పూలండి. పూలు నేను ఫ్లవర్స్ లాగా ఉన్నాయి నా దగ్గర పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే మాలలాగా కట్టిన ఉంటాయి కదా, అవి ఇచ్చినా కూడా మంచివి. ఎందుకంటే తీసి వెంటనే వాళ్ళు తలకు పెట్టేసుకుంటారు కదా, కాబట్టి లేదంటే మనం కట్టి పూలైనా ఇవ్వచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే మీకు తెలియటానికి నార్మల్గా పూలు ఉంటే పూలు అయితే పెట్టాను. నెక్స్ట్ అలాగే గాజులు, మట్టి గాజులు అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి.
మనం ఒక్క ముత్తైదుకి ఇచ్చేటప్పుడైనా సరే ఖచ్చితంగా ఇవన్నీ ఇచ్చేటట్టయితే చూసుకోండి. మట్టి గాజులు, మట్టి గాజు కూడా ఆకుపచ్చ, ఎరుపు ఈ రెండు ఉండేటట్టు చూసుకోండి. తర్వాత వచ్చేసి పచ్చి శనగలు. అమ్మవారికి ఈ శనగలంటే చాలా ఇష్టమండి. కాబట్టి అమ్మవారే వస్తున్నారు కదా మన ఇంటికి ముత్తైదువుగా, అందుకని చెప్పి అలా అనుకొని మనం శనగలు పెట్టాలి. ఇవి మొలకెత్తిన శనగలు పెడితే కూడా ఇంకా చాలా మంచిది. నేను నార్మల్గా ఉన్నాయి పెట్టాను. తర్వాత వచ్చేసి తోరణం అండి. అమ్మవారి దగ్గర పూజ చేసేటప్పుడు మనం పూలు పెడతాం కదా, ఆ పూల్ని తీసుకొని ఇలా తోరణంలాగా అయితే కట్టి ఇవ్వాలండి. తోరణం మనం తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా తోరణంకి పసుపు రాసి పువ్వులు ఆకులు కలిపి అయితే తోరణంలాగా కట్టి అంటే ప్రిపేర్ చేసి వాళ్ళకైతే తాంబూలంలో పెట్టాలి. మనం ఇచ్చిన తర్వాత వాళ్ళకి మనం కట్టాలన్నమాట. నెక్స్ట్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మనకి మెహందీ కూడా ఇవ్వచ్చు, లేదంటే గోరింటాకు. గోరింటాకు అంటే మనకి సడన్గా దొరకాలంటే దొరకదు కదా, కాబట్టి నేను మీకు తెలియటానికి మెహందీ అయితే పెట్టాను. ఇవన్నీ పెట్టి వాళ్ళకి మనమైతే అక్షింతలు వేయించుకోవాలండి. మనకన్నా పెద్దవాళ్ళు అయితే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకొని అక్షింతలు అయితే వేపించుకోవాలండి. మనకన్నా చిన్నవాళ్ళు అనుకోండి వాళ్ళ గాజులకి మొక్కి వాళ్ళ చేతిలో అక్షింతలు పెట్టి మళ్ళీ ఆ అక్షింతలు మనం తీసేసుకొని మనమైతే మన తల మీద వేసుకోవాలి. అలాగైతే చేయాలండి. ఈ టైంలో ముత్తైదువులు ఎవరు వచ్చినా సరే మనం ఈ తాంబూలం అయితే ఇచ్చేటట్టు చూసుకోవాలండి. మనం తాంబూలం ఇచ్చేటప్పుడు ముత్తైదులు మన ఇంటికి వచ్చినప్పుడు చిన్నపిల్లలు వచ్చారనుకోండి, వాళ్ళతో పాటు చిన్నపిల్లలకు కూడా పండు ఇచ్చి పంపించాలి. అలాగే మనము పూజ చేసుకునేటప్పుడు మన ఇంటికి వితంతువులు వచ్చినా సరే అండి, వాళ్ళకి ఒక స్వీట్ కానీ లేకపోతే ఏదైనా ఫలము కానీ ఇచ్చి పంపించాలి. ఎందుకంటే మనం పూజ చేసుకునేటప్పుడు మన ఇంటికి ఎవరు వచ్చినా సరే వాళ్ళని మనం ముత్తైదులుగానే భావించాలి. అంటే అమ్మవారే మన ఇంటికి వచ్చారు అనుకోవాలి. కాబట్టి వాళ్ళ కోసం ఇలాంటివన్నీ అయితే చేయాలండి. ఖచ్చితంగా ఒక్కరికైనా సరే పూజ చేసుకున్న తర్వాత తాంబూలంలో ఇవన్నీ ఉండేటట్టు చూసుకొని పెట్టి జాగ్రత్తగా అయితే ఇవ్వండి. ఎందుకంటే అమ్మవారి కటాక్షం అయితే ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. అమ్మవారికి తాంబూలం ఎలా పెట్టాలి అని చెప్పి కూడా నేను వీడియో చేశానండి. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లేకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, ఉంటుంది. ఇది కొత్తగా ఎవరైనా Varalakshmi vratam చేసుకున్న వాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎలా చేయాలి ఏంటి అని చెప్పి మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారు కదా. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.